మనకు కావాల్సింది ఏంటి అంటే ఒక పని జరగాలి యూనివర్స్లో, ఆ పనితోనే మొదలు ఆకర్షణ.
అవును. అవును.
సో దానికి మనం ఒక వ్రతం చేస్తాం. అర్థమైందా?
అలాగే.
ఏం వ్రతం చేస్తాం? ఏకాదశి వ్రతం.
ఏకాదశి వ్రతం.
మన అందరికీ ఏకాదశి అనేది తెలుసు కానీ పూర్తిగా తెలియదు.
తెలియదు గురూజీ.
ఏకాదశి అంటే మీకేం తెలుసు?
నాకు తెలియదు.
ఏకాదశి అంటే మామూలుగా అందరికీ తెలిసిన జ్ఞానం ఏంటి అంటే ఏకాదశి తిథి చూసుకొని ఆ రోజు ఉపవాసం ఉండడం,
అంతే, ఉపవాసం చేస్తా.
అంతకు మించి వెళ్ళరు. నిజానికి ఏకాదశిలో ఉండేటటువంటి మహత్వం ఏంటంటే, ఆ తిథిలో ఉండే మహత్వం ఏంటంటే, మన లోపల ఉండేటటువంటి 11 ఎనర్జీస్ ఉంటాయి. 11 ఎనర్జీస్ ఏదైనా సరే మెటీరియలైజ్ అవ్వడానికి, మనం అనుకున్నది ఆకర్షింపబడ్డానికి 11 ఎనర్జీస్ కావాలి. అర్థమవుతుంది? 11 అనే నెంబర్ కూడా హై ఫ్రీక్వెన్సీలో, హై ఫ్రీక్వెన్సీ నెంబర్స్ ఉంటాయి కదా న్యూమరాలజీలో, అందులో 11 కూడా ఉంటుంది.
అవునండి.
సో ఏకాదశి వ్రతం చేయాలి. అర్థమైందా?
ఈరోజు కూడా 11వ తేదీ కదా.
ఆహాహా, ఓకే. సో మనం ఏం చేస్తాము ఇప్పుడు, ఈ 11 ఎనర్జీస్ని ఏకాగ్రం చేసి మనం అనుకున్నది ఏదైతే ప్రధానంగా ఇది జరగాలి, ఇది జరిగితే మనం రెండు రకాల లాభాలు. ఒకటేంటంటే, ఒకటిసారి యూనివర్స్లో నుండి అట్రాక్షన్ వచ్చింది అనుకోండి, ఇక ఆ తర్వాత నుండి వరుస అట్రాక్షన్స్ ఉంటాయి. యూనివర్స్ నుండి ఒక బ్లాక్ వచ్చింది అనుకోండి, ఒక బ్లాక్ ఉందనుకోండి, ఇక అది సంవత్సరాలు సంవత్సరాలు ఆ బ్లాక్ ఉంటుంది. సంవత్సరాలు సంవత్సరాలు ఆ యూనివర్స్ లో ఆ బ్లాక్ అలా కంటిన్యూగా ఉంటుంది.
అవునండి. నాకు అలాగే ఉంది.
అర్థమవుతుంది? ఇది మనం ఇది పోయింది, ఈ బ్లాకేజ్ పోవడానికి, రెండోది మనం అనుకున్న స్థాయిలో మెటీరియలైజ్ అయ్యేటటువంటి ఒక క్రమం, ఒక ధార, ఒక ఫ్లో యూనివర్స్ నుండి కలగడానికి ఇది కీలకమైనటువంటి సాధన.
అలాగే.
అర్థమవుతుంది? ఏకాదశి అనగానే ఏదో ఉపవాసం చేసేసి వదిలిపెట్టకుండా ఆ రోజు చక్కగా ఇట్లాంటి సాధనకి ఉపయోగపడేలాగా ఏకాదశిని ఉపయోగించామనుకున్న అట్రాక్షన్కి ఉపయోగపడేలాగా మనకి చాలా రకాల లాభాలు. ఏదన్నా సరే బ్లాకేజెస్ ఉన్నా అన్బ్లాక్ అవుతాయి, అట్రాక్షన్ బాగా పొందొచ్చు, అలాగే ఆధ్యాత్మికమైనటువంటి వృద్ధి కూడా కలుగుతుంది. ఒకే దెబ్బకి 4 రకాల అంశాలని మనం ప్రయోజనాలుగా అందుకోవడానికి ఈ ఏకాదశి అనేది ఒక గొప్ప ఆపర్చునిటీ. అందుకనే కొన్ని సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాలు ఈ ఏకాదశి తిథిని మనం చక్కగా ఉపయోగించుకుంటూ వచ్చాం. కానీ జనాలకి ఆ విధమైనటువంటి నాలెడ్జ్ లేక ఏకాదశిని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవట్లేదు.
అవును.
అసలు ఏకాదశి అంటే ఏంటండి అంటే 11 నెంబర్ కాదు దాని అర్థం.
దిశ ఉపచయే అని అర్థం. ఏదైతే అవకాశం కావాలో, ఏదైతే ఒక్క అవకాశం వస్తే చాలు నేను నన్ను నిరూపించుకుంటా అని సాధకుడు ఎలా అయితే అనుకుంటాడో, ఆ ఒక్క అవకాశాన్ని అందించేటటువంటి తిథి కాబట్టి ఏకాదశి. దశి అంటే అవకాశం అన్నారు. అర్థమైందండి? విజయదశమి అంటే ఏంటి? విజయాన్ని పొందే అవకాశం.
అవును
కేవలం దశ అంటే కేవలం దశ తిరిగిందంటాం చూసారా?
అవును
దశ అంటే ఏంటి? కేవలం 10 అనే అర్థం తీసుకుంటారు ఇక్కడ. దశ అంటానికి చాలా అర్థాలు.
అవును
వాడి దశ తిరిగిందిరా అంటాం, అవునా కదా?
అవును అవును.
అవకాశం వచ్చింది వాడికి, టర్న్ అయిపోయాడు అంతే. సో మనం ఇలా మన సంస్కృతిలో ఉండేటటువంటి అంశాలు కనుమరుగైపోయి దాన్ని పూర్తి స్థాయిలో దానిలో ఉండేటటువంటి వ్యవస్థను అర్థం చేసుకోకపోవడం వల్ల మనం ఎన్నో అంశాలని వదిలేసుకుంటూ వస్తున్నాం. మనం అట్లా వదిలే ప్రతి అంశాన్ని తీసుకొని మన ఆకర్షణకు ఉపయోగించుకునే విధంగా మనం సాధన చేస్తాం. అర్థమవుతుంది? ఇప్పుడు మనం ఏకాదశి వ్రతాన్ని మొదలు పెడతాం. ఏకాదశికి కావాల్సినటువంటి అంశాలన్నీ మనం ఇప్పుడు నేను మీకు తయారు చేసి ఇస్తాను. మీరు దాన్ని ప్రాక్టీస్ చేసేటటువంటి ఎలా ప్రాక్టీస్ చేయాలి ఇవన్నీ చెప్పుకుంటాం. ఓకేనా? ఇది ఒక సైన్స్, మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా కొంచెం అర్థం కాదు. అర్థమవుతుందా? ఓకేనా?
ఓకే.
ఇది ప్రాక్టీస్ చేయండి. ఏ
నిన్నంతా పేరుని అలాగా చాంటింగ్ చేస్తే అది కూడా చక్కగా ఉంది. అంటే చక్కగా నా రోజంతా నవ్వుతూ ఉన్నాను, బాగానే ఉంది నాకు.
అవునా? ఓకే.
మా సిస్టర్ కూడా అడిగాను, అలా ఉంది నా ఫేస్ ఈ రోజు ఎలా ఉందంటే బాగుంది, ఎన్ని రోజులు కానీ ఈ రోజు గ్లోలో కనిపిస్తున్నావు అని.
అవునా? ఓకే. అది నామంలో ఉండేటటువంటి స్పెషాలిటీ, అది ఎనర్జీ. ఓకేనా? ఇది ప్రాక్టీస్ చేయండి.
నిన్నంతా యాక్టివ్గానే ఉన్నాను.
మీకు కాన్సెప్ట్ అర్థమైందా? హోల్ కాన్సెప్ట్ అర్థమైందా? థియరీ అర్థమైందా?
అర్థమైంది, క్లియర్గా ఉంది.
ఓకేనా? ధన్యవాదాలు.
Thank you.